హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. మేమైతే బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటి అనేది వీడియోలో చూసేయండి, స్కిప్ చేయకుండా. పిల్లలిద్దరు కూడా హాయ్ చెప్తున్నారనమాట. మేము మార్నింగ్ అయితే అరౌండ్ టెన్ థర్టీ ఆ టైం అయిపోయిందండి. కొంచెం లేట్ అయ్యిందనమాట బయలుదేరేసరికి. ఫుడ్ అది ప్రిపేర్ చేసి నేనైతే స్టార్ట్ అయ్యామన్నమాట. మేమైతే అమలాపురం రీచ్ అయిపోయాము. ఇంకా ఇక్కడి నుంచి వన్ అవర్ జర్నీ అయితే ఉంటుందండి మాకు. అమలాపురం కూడా చాలా చేంజ్ అయింది, కొత్త కొత్త షాపింగ్ మాల్స్ అవి వచ్చాయి. అవన్నీ మాట్లాడుకుంటూ మేమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడ ఏంటంటే టెంపుల్ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే బాబావారి టెంపుల్ అనమాట అండి. నేను చదువుకునేటప్పుడు మా వార్డెన్ మేడంతో కలిసి ఇక్కడికైతే ఎవ్రీ న్యూ ఇయర్కి వచ్చేవాళ్ళం అనమాట. సో ఆ మెమరీ అయితే గుర్తొచ్చింది, మా వారికి అయితే చెప్తున్నాను అనమాట. ఫైనల్లీ నేను చదివిన కాలేజ్కి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ దాటిందండి నేను వచ్చి. సో చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. బీవీసీ engineering college odalarevu అనమాట. మేమైతే అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. సో అందరికీ లంచ్ టైము. ఆ రోజు ఏంటంటే నాకు గుడ్ లక్ బ్యాడ్ లక్ తెలీదు, జేఎన్టీయూ ఇన్స్పెక్షన్ అయితే ఉందండి. నేను చదివేటప్పుడు ఏంటంటే జేఎన్టీయూ అఫిలియేటెడ్ నార్మల్గా కాలేజే, బట్ ఇప్పుడు ఏంటంటే అటానమస్ అయిపోయిందండి. సో ఇదే ఒక యూనివర్సిటీ లాగా అనమాట. చాలా చేంజ్ అయితే వచ్చింది. ఫ్యాకల్టీ అందరూ కూడా చాలా మారిపోయారు. బట్ కొంతమంది అయితే మేము చదువుకునేటప్పుడు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందులో మా డిపార్ట్మెంట్ నుంచి ఒక్కసారి అయితే నన్ను గుర్తుపట్టి వచ్చి సార్ హెల్ప్ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఆ సార్ హెల్ప్ వల్ల చాలా తొందరగా అయితే పని అయ్యింది నాకు. అన్ని బ్లాక్స్ అలానే ఉన్నాయి, ఏం చేంజ్ కాలేదు. బట్ ఫ్యాకల్టీ చేంజ్ అయ్యారు. అన్నీ చూస్తూ memories అన్నీ గుర్తు తెచ్చుకుంటూ అలా మాట్లాడుకుంటూ మేమైతే కూర్చున్నాం అనమాట. మాకు పని అవుతుందో అవ్వదా అన్న టెన్షన్తో వీడియోస్ అయితే నేను సరిగ్గా తీయలేదండి. మా వారైతే అసలు తీయనివ్వలేదు. మా వారు ఏంటంటే పిల్లలిద్దరిని హ్యాండిల్ చేశారు, నేనైతే వర్క్ చేసుకున్నాను. మాకు లాస్ట్కి పని అయితే అయ్యిందండి. అరౌండ్ త్రీ ఫార్టీ అయిపోయింది మాకు పని అయ్యేసరికి. అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారనమాట. సో పని అయితే అయిపోయిందనమాట. సో అన్ని బ్లాక్స్ మారిపోయాయి అనుకోవడానికి ఏమి లేదు, ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. మా డిపార్ట్మెంట్ కూడా ఏం మారలేదు, అలానే ఉంది. మేము చదివేటప్పుడు ఏంటంటే నార్త్ ఇండియన్స్ వాళ్ళు కూడా వచ్చేవారు. బట్ ఇప్పుడు నాకైతే నార్త్ ఇండియన్స్ అంతగా ఎవరు కనిపించలేదు. స్టూడెంట్స్ ఎవరు లేనప్పుడే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి నేను. ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు చాలా memories అయితే ఉన్నాయండి. అంత చిన్న చిన్న మాటలతో చెప్పే memories అయితే కాదు కదా. సో చాలా చాలా ఉంటాయి. ఫోర్ ఇయర్స్ కలిపి చదువుకుంటాం, ఒకే దగ్గర ఉంటాం. సో షేర్ చేసుకోవడానికి కూడా చాలా విషయాలు ఉంటాయి.
అవన్నీ కూడా గుర్తొచ్చాయి అనమాట. సో ఫస్ట్ ఇయర్ ర్యాగింగ్ అవి అని భయపడతాము, బట్ నెక్స్ట్ నుంచి అలవాటు అయిపోతుంది. ఫైనల్ ఇయర్ ఎలా అయిపోతుందో కూడా తెలియకుండా అయిపోతుంది. ఫైనల్ ఇయర్కి వచ్చాక డేస్ ఎంత త్వరగా గడిచిపోతాయో కూడా అర్థం కాదండి. మీరు అలా ఫీల్ అయితే కమెంట్ చేయండి. చాలా memories అయితే ఉన్నాయి, ఒక్కసారిగా అన్ని memories అయితే గుర్తొచ్చాయి. ఫ్రెండ్స్, ఫ్యాకల్టీ అందరూ కూడా బాగా గుర్తొచ్చారనమాట కాలేజ్కి వెళ్ళిన తర్వాత. మాకు మోస్ట్ ఫేవరెట్ ఏంటంటే జియాలజీ చెప్పిన మా సార్ అనమాట. చాలా బాగా చెప్పేవారు. సో ఆ సార్ కూడా గుర్తొచ్చారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని అయితే మర్చిపోలేం కదా, లైఫ్లోనే మెమరబుల్ అనమాట. సో ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారు. అవన్నీ కూడా మా వారితో డిస్కస్ చేస్తూ మేమైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. రోడ్ అయితే ఏం చేంజ్ కాలేదండి. ఇది కాలేజ్ నుంచి హాస్టల్కి వెళ్ళే రోడ్ అనమాట. సో ఇదే బయటకు కూడా అమలాపురం కూడా వచ్చేసే రోడ్ అనమాట. సో ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అలానే ఉన్నాయి, బట్ వాటిని కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటున్నారు. బట్ మిగిలినంతా నార్మల్గానే ఉన్నాయి. ఇక్కడైతే టెంపుల్ కూడా ఉంటుందండి, అమ్మవారి టెంపుల్. దానికైతే సరౌండింగ్స్ అయితే కట్టారనమాట. సో ఇంకేం చేంజ్ కాలేదు. మీలో ఎంతమంది చూసి ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఏంటంటే ఇవి మా స్నాక్స్ పాయింట్స్ అనమాట. గోలీ సోడాలు, చల్లపునుకులు, బజ్జీలు, ఈ పాయింట్స్ అనమాట. ఈ ఇల్లులే ఇక్కడ అమ్మేవారు అనమాట. అవే కొనుక్కుని తినేసి హాస్టల్కి అయితే వెళ్ళే వాళ్ళం మేము. నేను హాస్టలర్నండి. ఇదైతే హాస్టల్ దగ్గరికి వచ్చేసాం. మేము లోపలికి వెళ్తా అన్నా మా వారు ఒప్పుకోలేదు. స్నాక్స్ కోసం మేము ఇంకోటి ఏదో కట్టారు అక్కడ. కాలేజ్ని అయితే నేను ఫుల్గా కవర్ చేయలేదు. కాలేజ్లో ఏంటంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిపోతుంది కదా, ఇంకా ఎవరు గుర్తుంటాంలే అనుకున్నాను. బట్ ఫ్యాకల్టీ అయితే మర్చిపోలేదండి, నేనుతో సహా గుర్తుపెట్టుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న బీచ్కి అయితే తీసుకొచ్చామండి పిల్లలిద్దరిని. మా పాపకి ఇదే ఫస్ట్ టైం అనమాట బీచ్కి తీసుకురావడం. సో ఇక్కడ రిసార్ట్స్ అవి కూడా ఉంటాయి. నేనైతే ఎప్పుడు రాలేదండి కాలేజీలో చదివేటప్పుడు బీచ్కి. సో అందుకని చూద్దామని అయితే వచ్చామన్నమాట. సో ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి ఇక్కడికి. ఇంకా పెద్ద పెద్ద అలలు అయితే వచ్చేస్తున్నాయండి, అంత సేఫ్ అయితే కాదు. చాలాసేపు అయితే ఉన్నాం అనమాట. పిల్లలిద్దరూ సూపర్ ఎగ్జైటెడ్ అనమాట, ఆడుకున్నారు. వేరే డ్రెస్సెస్ తీసుకువెళ్తే బాగుండు అని అనిపించింది. ఇక్కడ వాటర్ అంతా ప్యూర్గా లేవండి, ఇసుక ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మా పాప అయితే కేకలు వేసేసి చాలా బాగా ఆడుకుంది. ఇంకా మా వారు హ్యాండిల్ చేస్తున్నారు, నేనైతే వీడియోలు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవన్నమాట. బాగా ఫుల్గా ఆడేశారు. ఇంకా పడుకోలేదు మధ్యాహ్నం కూడా. ఇంకా కాలేజ్లో కూడా ఫుల్గా తిరిగేసి ఇంకా హ్యాండిల్ చేయడం కూడా ఇబ్బంది అయిపోయింది ఇద్దరికి కూడా. చూసారు కదా మా పాప ఫేస్లో హ్యాపీనెస్, గంతులేసేస్తుంది.
ఇంకా ఫ్రెండ్గా అయితే వెళ్తే ఇబ్బంది అని చెప్పి బ్యాక్కే ఉన్నాం. మేము చదివేటప్పుడు పెద్దగా ఎవరు వచ్చేవారు కాదండి బీచ్కి, బట్ ఇప్పుడైతే వస్తున్నట్టున్నారు అందరూ, కొంచెం డెవలప్ అయ్యింది. కాలేజీలో అయితే ఆయమ్మలు కూడా గుర్తుపట్టారు, దానికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళు కూడా నేను ఏ బ్లాక్ ఏ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకున్నందుకు నేనైతే షాక్ అయిపోయానండి. ఎందుకంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడం కదా. వెళ్ళిపోదామంటే మా బాబు ఒప్పుకోలేదన్నమాట, కాసేపు ఆడుకుందామని చెప్పి అలాగా కొంచెం సేపు అయితే ఎక్స్టెండ్ చేశాడు. మేము బయలుదేరేటప్పటికి ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ అయ్యిందండి. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ మాకు టూ అవర్స్ జర్నీ కదా, సో లేట్ అయిపోతుందని మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇక్కడ కార్లో కూడా అలా చేసేసారు. అలా చేసి కాసేపు అయితే పడుకున్నారు. మేమైతే కండ్రేగలో స్వీట్స్ అయితే తీసుకున్నామండి. నేను కాలేజ్ చదివేటప్పుడు అక్కడ చాలా బాగుంటాయని చెప్పి అక్కడి నుంచి కొనుక్కుని హాస్టల్కి అయితే వెళ్ళేదాన్ని. సో అక్కడే ఆగి కోవా అయితే తీసుకున్నాం. కోవా చాలా ఫేమస్ అండి అక్కడ. పానకం కూడా తీసుకున్నాం అనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.